టూర్స్ అండ్ ట్రావెల్స్ రంగంలో ఇరవై ఐదు సంల అనుభవమున్న R V Tours and Travels Private Limited సంస్థ ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో తమ సేవలను అందించనుంది.
షణ్ణో దేవీరవిష్టేదో షణ్ణమింద్రో బృహస్పతి.
గట్టిగా క్లాప్స్ ఎవ్రీవన్, గట్టిగా అండి. సో ఎంతో గ్రాండ్ గా మన ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ కి సంబంధించి పోస్టర్ లాంచ్ ఓపెనింగ్ ఎంతో గ్రాండ్ గా జరుగుతుంది. యా ఒక్కసారి గట్టిగా బిగ్ అప్లాస్ అండి. గ్రాండ్ రిలీజ్ మన సింగర్ మధుప్రియ గారిచే ఈ రోజు మన కరీంనగర్ పట్టణంలో. సో ప్రేక్షకుల మధ్యన ఎంతో ఇష్టమైనటువంటి ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ మీ అందరికీ ఆల్రెడీ ప్రేక్షకుల మన్ననలు పొందింది. గ్రాండ్ ఓపెనింగ్ ఈ రోజు జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా వేసుకోవాలి. Come on everyone.
Godari గట్టు మీద రామసిలుకానే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకానే. ఏమండోయ్ శ్రీవారు, మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. ఓ సోసి ఇల్లాల బాగుందే నీ సాకారం, ముద్దులతో తడిమేద్దాం నీకు నాకు ముద్దుల దూరం. గోదారి గట్టు మీద రామసులుకానే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే. Thank you so much.
Madhupriya గారు, యాక్చువల్లీ మీ వాయిస్ వినగానే మాకు ఇక్కడ ఎండ వస్తుంది కదా, మాకు ఎండ వేడిమి కూడా తగలట్లేదండి. అంత అద్భుతంగా చాలా వండర్ఫుల్ గా ఆ, పాడారు. Thank you so much అండి. యా ఇప్పుడైతే మనము ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ కి సంబంధించినటువంటి బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించేద్దాం. సో ఈ కార్యక్రమంలో మన ఆ, పెద్ద ముందుగా ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ కి సంబంధించి ఓనర్, ఈ ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ ని గ్రాండ్ గా రన్ చేస్తున్నటువంటి ఓనర్ రమణ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
గుడ్ మార్నింగ్ కరీంనగర్, అందరికీ నమస్కారాలు. ఎన్నో సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలుగా టూరిజం రంగం- రంగంలో అందరికీ సేవలు అందిస్తూ తెలుగు రాష్ట్రాలే కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించిన సంస్థ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇవాళ మన కరీంనగర్ ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మీ అందరి సహకారంతో ఇక్కడ ప్రారంభించబోతూ ఉన్నాం. మధుప్రియ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ చాలా గ్రాండ్గా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయం ప్రారంభిస్తూ ఉన్నాం. అందుకు సంతోషిస్తూ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకి అందరికీ కూడా thanks తెలియజేసుకుంటూ ఉన్నాం.
Yeah, thank you so much sir. ఇప్పుడు వారి కుమారుడు సాత్విక్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. యా, సో ఇప్పుడు మీరు ఎవరి స్పీచ్ వినాలనుకుంటున్నారు? ఒక్కసారి చెప్పండి, గట్టిగా చెప్పండి ఎవ్రీవన్. యా, సింగర్ మధుప్రియ గారు. సో చిన్న వయసులోనే తన సత్తాను చాటారు. మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లో ఆ, సొంత ప్రాంతమైనటువంటి గడ్డపై పుట్టారు. ఎంతో చిన్న వయసులోనే పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. అద్భుతంగా తన పాటలతోటి, అద్భుతమైన వాయిస్ తోటి ప్రజల మన్ననలు పొందినటువంటి మన సింగర్ మధుప్రియ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ముందుగా R V tours and travels private limited వారు ఒక కరీంనగర్ బిడ్డగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఇక్కడ కళాభారతిలో ఎక్కువ ప్రోగ్రామ్స్కి వస్తుండే, నేను వచ్చి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ తీసుకుంటుండే. అట్లాంటి దాన్ని ఇవాళ వచ్చి ఇక్కడ ఒక ఓపెనింగ్కి వచ్చి ఇలా ఇంత స్థాయికి ఎదిగేలాగా నా జిల్లా నన్ను నడిపింది. నా అమ్మ నాన్నతో పాటు, నా గురువులతో పాటు ఈరోజు నా జిల్లా కూడా అంత నడిపింది తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు. సో ఈ స్థాయిలో ఈరోజు ఇక్కడికి రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ రమణ గారికి నేను మాట్లాడిన ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడిన ప్రతిసారి గారు అనే మాట్లాడాను, కానీ ఈరోజు అన్నం చూసినాక నాకెందుకో వాళ్ళ చెల్లెలాగా ఒక ఫీల్ వచ్చింది అన్నం చూడంగానే. అందుకే ఈ రోజు నుంచి కారు ఎక్కంగానే ఫస్ట్ అన్నను పిలిచింది, అన్న చాలా గొప్పగా ఉందన్న. ఎవరైనా కమర్షియల్ బేస్డ్గా ఇది పెడితే నాకు ఎంత పైసలు వస్తాయని చూస్తుంటారు, కానీ ఎంత దైవత్వం ఉంది అన్నలో అనేది ఆయన చేసిన టూర్స్, ఆయన చేసిన పనులు వింటుంటే ఇందాక నా కార్లో చెప్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ప్రతి ఒక్కరికి దగ్గరగా ఒక సామాన్యునికి కూడా ఎటు వెళ్ళాలన్నా కూడా, ఏ టూర్కి వెళ్ళాలన్నా కూడా సామాన్యునికి చాలా కష్టము, పేదవాళ్ళకి ఇంకా కష్టము. కానీ ఉన్నవారికి లేని వారికి ఒకటే విధంగా కొన్ని ప్యాకేజీలు పెట్టి ఎవరైనా ఏ టూర్కైనా వెళ్ళొచ్చు అని చెప్పి R V tours and travels private లిమిటెడ్ని start చేసినందుకు ఒక్కసారి ఇన్ని బ్రాంచ్లు పెట్టి ఇది ఏడో బ్రాంచ్. నిజంగా ఆ యములాడ రాజన్న ఆశీస్సులతో, ఏడుకొండల వెంకన్న ఆశీస్సులతో మీరు ఇంకా ఇంకా ఒక పది పదిహేను ఇరవై బ్రాంచులు పెట్టి ప్రతి బ్రాంచ్కి నన్ను పిలవాలన్నా. Thank you so much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా చిన్న విషయం అయితే కాదు, మూడు స్టేట్లలో టాప్ పొజిషన్లో ఉండడం అనేది, పాన్ ఇండియా స్టేజ్లో ఒక గొప్ప స్థాయిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. దాని వెనక ఎంత కష్టం ఉండనేది మనం ప్రతి ఒక్కరిని తెలుసుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి మీరు ఇంకా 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 గొప్ప స్థాయిలో ఉండాలి, సామాన్యునికి అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక ఆడబిడ్డగా మీ ఎప్పుడు ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇప్పటి నుంచి మీది కాదు మనది అనే విధంగా మేము ఎప్పుడు తోడుంటామన్నా, మా వంతు కర్తవ్యంగా దీనికి ఏ సహాయం కావాలన్నా, ఏ స్ట్రెంగ్త్ కావాలన్నా ఖచ్చితంగా మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. ఇంత ప్రేమగా మా జిల్లాకి నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఏడో బ్రాంచ్ కాకుండా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం ఈ బ్రాంచ్ని బ్లెస్ చేద్దాము. మనకు తెలిసిన వాళ్ళందరికీ ఇంకా చెప్దాము. అందుబాటులో మనము అంటే ఈ కుంభమేళాకి మూడు వేల ఐదు వందల మందిని దాటి పంపించడం అనేది అంత ఈజీ కాదండి. చాలా సేఫ్గా, చాలా అందుబాటులో, చాలా మంచిగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సేఫ్గా వెళ్ళి రావాలనే చూస్తారు. ఆ సేఫ్టీ మన R V tours and travels private లిమిటెడ్లో ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఎంచుకుందాము, మంచి మంచి టూర్లకు వెళ్ళొద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. మీ ప్రేమకి, అభిమానానికి మరొకసారి ఇడికి విచ్చేసిన మీడియా అన్నలందరికీ thank you so much. మీరు లేకపోతే మేము లేము ఈరోజు. ఈ ఈ ఈ ఓపెనింగ్ లాంచ్ని ఈ లాంచ్ని ఇంత అద్భుతంగా క్రియేట్ చేసినందుకు you media వారికి thank you so much. Thank you everyone. And మీరు కూడా హోస్టింగ్ బాగా చేశారండి. Thank you so much. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మీ ప్రేమ, అభిమానం ఎప్పుడు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. And Satvik గారు, thank you so much. You are the one of the greatest pillar of this R V Tours and Travels Private Limited. Thank you so much everyone అండి. పాడాలా?